మీరు రాజకీయాల్లోకి ఎప్పుడొచ్చారు? ఎందుకని రాజకీయాల్లోకి రావాల్సి వచ్చింది? మీ రోల్ మోడల్ ఎవరు?
మా కుటుంబ నేపథ్యం అంతా రాజకీయ కుటుంబ నేపథ్యం.
ఓకే.
ఆనాడు మా తాతగారు గ్రామాల్లో ఉన్నటువంటి సమస్యల మీద, అక్కడ పరిస్థితుల మీద ఆ రోజు చూస్తుంటే నిజాం కాలం నుంచి కూడా మా గ్రామం అనేది కొంచెం రాజకీయంగా చిత్రత కలిగిన కుటుంబ నేపథ్యం.
హ్మ్. హ్మ్. హ్మ్.
నేను విద్యార్థి దశ నుంచే మా నాన్నగారు కాంగ్రెస్ పార్టీ నుంచి ఎస్సీసీఎల్ రాష్ట్ర కార్యదర్శి పనిచేశారు.
హ్మ్.
ఆయన చూస్తూ ఉంటూ మా అంటే రాజకీయాల మీద అంటే ఏదైనా ప్రజలకు ఏదన్నా న్యాయం చేయాలన్నా, ఏ విధంగా కొట్లాడాలన్నా ఒక రాజకీయాలు అనేది సరైన వేదిక అనేది ఆ రోజు నుంచే మన కొంచెం రాజకీయ నేపథ్యం కలిగిన కుటుంబం కాబట్టి చిన్న సామాజిక స్పృహతో నేను రాజకీయాల్లోకి వెళ్ళడం జరిగింది. అయితే ఇక నాకు రోల్ మోడల్ అంటే అనేక మంది ఇప్పుడు రాజకీయంగా ఎవరైతే ప్రతి సమస్యల మీద పోరాడగలిగిన సామర్థ్యం కలిగిన అనేక మంది నాకు రోల్ మోడల్. మొదటి దిశగా వస్తే డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు. అదేవిధంగా విజయవాడ నగరంలో అనేక మంది కార్మికుల కొరకై పోరాటం చేసినటువంటి స్వర్గీయ వంగవీటి మోహన్ రంగారావు గారు, నేను వారిని ఆదర్శం తీసుకోవడం జరిగింది.
ఓకే.
అదేవిధంగా రాష్ట్ర డిప్యూటీ సీఎం అయినటువంటి శ్రీ మల్లుభట్టి విక్రమార్క గారు పోరాట పటిమ నాకు ఒక ఆదర్శం. వారు ఎంత కాంగ్రెస్ పార్టీకి ఎంత లాయల్ వ్యక్తి, కింది స్థాయి నుంచి ఎదిగిన వ్యక్తిగా ఈరోజు మన రాష్ట్ర ప్రభుత్వం వారికి ఉప ముఖ్యమంత్రిగా కేటాయించడం జరిగింది. వారు ప్రజల పట్ల తీసుకున్న చొరవ అయితేనేమి, అనేక విధాలుగా ప్రజల పట్ల చూపిన చొరవను బట్టి ఆయన ఒక ఆదర్శం. అదేవిధంగా మా బోనకల్ మండలం ఆరాధ్య దైవంగా కొలుసుకున్నటువంటి శ్రీ పైడిపల్లి కిషోర్ కుమార్ గారు, ఆయన కుటుంబ నేపథ్యం రాజకీయ కుటుంబ నేపథ్యం అయినా ఆయన తండ్రి గారిని అత్యంత కిరాతకంగా రాజకీయ కక్షల్లో చంపేయడం జరిగింది. అయినా ఆయన నమ్ముకున్న కార్యకర్తల వెంటే ఆయన ప్రాణాల సైతం కూడా లెక్క చేయకుండా పార్టీ కోసమే నిరంతరం కృషి చేశారు. ప్రజా సమస్యలు, అనేక సమస్యల గురించి పోరాటం చేసిన ఏకైక వ్యక్తి, నా దృష్టిలో గొప్ప వ్యక్తి, మా కుటుంబానికి ఆరాధ్య దైవంగా మా నాన్నగారు నేను భావించే వ్యక్తి శ్రీ పైడిపల్లి కిషోర్ కుమార్ గారు. అదేవిధంగా మా NSUI రాష్ట్ర అధ్యక్షులు శ్రీ వెంకట్ బల్మూర్ గారు విద్యార్థుల సమస్యలపై పోరాడుతూ ఒకటి కార్యక్రమం పూనుకున్నాడంటే ఎంతటి సాహసానికైనా వెనుకాడని వ్యక్తి, ధీరత్వం కలిగిన ఏకైక వ్యక్తి, విద్యార్థి సంఘ నాయకుడు ఎవరు ఉన్నారంటే అది శ్రీ వెంకట్ బల్మూర్ గారు. వారిని ఈరోజు మన కాంగ్రెస్ పార్టీ వారు చేస్తున్న కృషిని చూసి ఎమ్మెల్సీగా వారిని నియమించడం జరిగింది. ఇలాంటి వ్యక్తులు అనేక మంది, వాళ్ళని చూసి నేను ఈరోజు రాజకీయంగా అనేక మందికి నేను సహాయం చేయాలనే ఉద్దేశం ఉంది. ఆ ప్రతిపాదికన నేను నడవడం జరుగుతూ ఉంది.
ఇప్పుడు మీరు NSUI general secretary కదా, ఇప్పుడు గత ప్రభుత్వం ఉన్న కానుంచి మీరు చేస్తున్నారు. ఇప్పుడు మీ ప్రభుత్వం వచ్చిన కానుంచి మీరు విద్యార్థులకు ఏం చేయాలనుకుంటున్నారు? కొంచెం మనం చెప్పండి.
గత ప్రభుత్వం బీఆర్ఎస్ ప్రభుత్వం కాలం నుంచి వారు నిరుద్యోగుల పట్ల నిరంకుశ పాలనకు వ్యతిరేకంగా మా NSUI విద్యార్థి విభాగం మా రాష్ట్ర అధ్యక్షుడు శ్రీ వెంకట్ బల్మూర్ గారి నేతృత్వంలో వారి పిలుపు మేరకు అనేక కార్యక్రమాలు ఏదైతే విద్యార్థులు కొన్ని కార్పొరేటర్ కళాశాలలో చనిపోయిన విద్యార్థులకు వాళ్ళ కుటుంబాలకు న్యాయం జరిగే విధంగా, అదేవిధంగా అధిక ఫీజులు వసూలు చేస్తూ విద్యార్థుల్ని వారి తల్లిదండ్రులను ఇబ్బంది పెట్టే కళాశాల యాజమాన్యాన్ని దాని విషయంలో మేము అనేక పోరాటాలు చేస్తూ ఓన్లీ కేవలం విద్యారంగ సమస్యలే కాదు, అనేక మంది రైతులు, నిరుద్యోగులు, చిరుద్యోగులు అనేక మంది కూడా మేము అండగా నిలిచాం. ఇప్పుడు మా ప్రభుత్వం వచ్చింది. ఆ రోజు చేసిన తప్పిదాలు మా ప్రభుత్వంలో జరగవు. మా ప్రభుత్వం ఏదైతే నిరుద్యోగులు హామీలు ఇచ్చిందో ఆ హామీలు పూర్తి అయ్యే వరకు దానికి మేము అండగా ఉంటాం మా విద్యార్థుల పక్షాన.
మీరు సేవా కార్యక్రమాలు కూడా చేస్తున్నారని మాకు తెలిసింది. మీరు ఏమేమి సేవా కార్యక్రమాలు చేస్తున్నారు? కరోనా టైంలో కూడా చాలా మందికి హెల్ప్ చేశారని మాకు తెలిసింది. అసలు ఎంతమందికి చేశారు? ఏమేమి సేవా కార్యక్రమాలు చేస్తారు మాకు చెప్పండి.
ఒకటమ్మా, మన దగ్గర ఉన్నది కొంత మన దగ్గర ఉంచుకొని పరులకు పెట్టేది అనేది సేవ అంటారు. మాకు వచ్చిన ఆలోచన ఏంటంటే మా వంతు ఏదైతే సహాయం విద్య గురించి అయితేనే, ఒక ముసలివారు వారికి ఆహారం, బట్టలు, వారికి సంబంధించిన నిత్యావసరాలు మా వంతు సహాయంగా మేము అందించాలని ఒక దృఢ సంకల్పంతో మేము ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతూ ఉంది. అదేవిధంగా ఈ కరోనా విపత్కర పరిస్థితుల్లో ఒక ఇంటి నుంచి ఇంకొక ఇంటికి వెళ్ళలేని పరిస్థితి, అడుగు తీసి బయటకు వెళ్ళలేని పరిస్థితి, ఏదైతే ఆ కరోనా మహమ్మారి మనకు అంటుకుంటుందేమో, మన ఎవరి ప్రాణాలు వారికి ఎంత ప్రాధాన్యం అనేది ఆ పరిస్థితి మనకి కరోనా అనే మహమ్మారి తీసుకొచ్చింది. అలాంటి సందర్భాల్లో ఎక్కడైతే రోడ్ల మీద నివసించే యాచకులకు అయితేనేమి, ముసలి వాళ్ళు రోడ్ల మీద అప్పుడు వాహనాలు కూడా తిరగని పరిస్థితుల్లో రోడ్ల మీద వెళ్ళేటి వారికి భోజన పదార్థాలు అయితేనేమి, మజ్జిగ అయితేనేమి, నిత్యావసరాలు ఉప్పు, పప్పు, బియ్యం, చింతపండు, పంచదార, అనేక నిత్యావసరాలను ఒక కిట్ రూపంలో మా మిత్రుల సహాయంతో మేము పంపిణీ చేయడం జరిగింది. అదేవిధంగా దయనీయ స్థితిలో ఉన్నటువంటి నిరుపేద కుటుంబాలకు మా వంతు సహాయార్థంగా వారి దహన సంస్కారాలకు మా చేతనైనంత అంతు మేము కృషి చేస్తున్నాం. మా తోచిన విధంగా వారికి మేము సహాయం ఎల్లప్పుడూ మేము కొనసాగిస్తూనే ఉన్నాం. ఇప్పుడే కాదు, ఎప్పటికీ మేము అందిస్తూనే ఉంటాం.
ఇంకో విషయం కూడా తెలిసింది సార్, ఇప్పుడు తలసేమియా చిన్నారులకు ప్రతి 3 నెలలకు ఒకసారి బ్లడ్ డొనేట్ క్యాంప్ పెడుతున్నారని తెలిసింది సార్. దీని గురించి మాకు కొంచెం చెప్పగలరా?
అంటే ఇప్పుడు తలసేమియా చిన్నారులకు 21 రోజులకు రక్తాన్ని మార్పిడి చేయాల్సి ఉంటుంది. ఆ మార్పిడి చేయని పక్షంలో వారు చనిపోయే ప్రమాదం ఉంది. దాన్ని దృష్టిలో ఉంచుకొని మేము మా మిత్ర బృందం మా సహచరులతో కలిసి అనేక రక్తదాన శిబిరాలు ఏర్పాటు చేసి రక్తదానం గురించి అవగాహన కల్పిస్తూ వారి వంతుగా అనేక రక్తదాన శిబిరాలను ఏర్పాటు చేసి వారికి అందించడం జరుగుతూ ఉంది.
సేవా కార్యక్రమాల్లో యాక్టివ్గా ఉంటున్నారు, మరియు ఇప్పుడు పార్టీ తరపున కూడా మీరు చురుగ్గా వెళ్తున్నారు కదా, మీరు ఏమైనా పార్టీ తరపున ఏమైనా పదవి ఆశిస్తున్నారా?
రాజకీయానికి సేవకి సంబంధం లేదండి. రాజకీయాలకు అతీతంగా ప్రతి ఒక్కరికి మా సేవలు అనేది అందుతున్నాయి. ప్రతి ఒక్కరికి ఇప్పుడు మేము ఇప్పుడు రక్తం అనేక మందికి రక్తదానం శిబిరాలు ఏర్పడి రక్తాన్ని అందిస్తాం. మా పార్టీ వాడికైతేనే ఇస్తాం, లేకపోతే వేరే నిత్యావసరాలు ఈ వ్యక్తి మా పార్టీకి చెందిన వ్యక్తి అయితేనే మేము ఇస్తాం అనే స్వభావం మాకు మచ్చుకైనా లేదు. ప్రతి అవసరం అక్కర ఎవరికైతే ఉన్నదో ప్రతి ఒక్కరికి మేము సేవ చేయాలనే ఆలోచనే ఉండదు తప్ప పార్టీలు వేరు, ఇది వేరు. అలాగే ఈ పదవి అంటున్నారు కదా, ఈ పదవి అనేది అలంకరణకు మాత్రమే. పదవి ఉన్నా లేకున్నా ప్రజలకు సేవ చేయాలనేది నా తపన.
ఓకే,
ఈ పదవి మీద ఇదేదో వస్తుంది, ఇది వస్తేనే దీని గురించే మనం చేయాలనే ఉద్దేశం అయితే కాదు. నాకు పదవి మీద అయితే ఏమైతే వ్యామోహం అయితే లేదు. ఈ సేవా కార్యక్రమాలు అంటే నా విద్యార్థి దశ నుంచే సేవా కార్యక్రమాలు కొనసాగిస్తాను. అదేవిధంగా రాజకీయ నేపథ్యంలో కలిగిన కుటుంబం కాబట్టి అప్పటి నుంచి ఈ రాజకీయంగా సేవా కార్యక్రమాలను నిరంతరంగా మేము కొనసాగిస్తూ ఇప్పుడు అనేక మంది సహాయం చేయాలనే ఒక ఆలోచనతో ఇటు రాజకీయ రంగంలో అటు సేవా రంగంలో కొనసాగిస్తాం.
Thank you sir. ఇప్పుడు మీరు పార్టీకి అతీతంగా అన్ని సేవలు, సేవా కార్యక్రమాలు అన్ని చేస్తున్నారు కదా, ఇవన్నీ ఇంకా చేయాలని SAHAS TV తరపు కూడా మీరు అత్యంత ఎత్తుకు ఎదగాలని మేము అనుకుంటున్నాం సార్. చూశారు కదా, మరొక అంశంతో మీ ముందుకు వస్తాం. మీ SAHAS TV, నేను మీ జ్యోతి.